నిజాంపేట మండల పరిధిలోని చెల్మెడ గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ తిరుమల స్వామి ఆలయంతో పాటు ఎల్లమ్మ తల్లి ఆలయాన్ని ఆబ్కారీ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ కమిటీ డైరెక్టర్లు ఎల్లాగౌడ్, బాజా రమేష్లు పూర్ణకుంభంతో ఆయనకు స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు రామ్మోహన్ శర్మ తీర్థ ప్రసాదాలు నిర్వహి నిర్వహించి పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ కమిటీ నిర్వాహకులు, గౌడ సంఘం సభ్యులు ఆయనను శాలువాతో సన్మానించారు. తిరుమల స్వామి చిత్రపటాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట ఎక్సైజ్ సిఐ రాణి, ఎస్ఐ విజయ్ సిద్ధార్థ, బాలయ్య, గౌడ సంఘం సభ్యులు, మాజీ ఎంపీటీసీ నాలం కృష్ణాగౌడ్, జూపల్లి ఎల్లాగౌడ్, బూరాని తిరుమల గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పూర్ణం దదాతి మదవ్యాసానిదేకదా బ్రాహ్మణ ఉపహారేదో యజమానాయస్తేదో దదాతి. శ్రీ వెంకటేశాయ మంగళం. దివ్యమంగళ మహానీరాజనదీపం దర్శయామి. మంగళం కోసలేంద్రాయ మహదీయ గుణాత్మనే చక్రవర్తినోజాయ సా శమాయుష్యమారోగ్యమాయుధాసదే ధాన్యం ధనమింద్రాయ సోమ సువర్ణకలిషే దీర్ఘమాయుః విష్ణు చ శ్రీం దదాతో.